హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల రాశి ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఇది తెలుసుకునే ముందుగా ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు రెగ్యులర్గా వస్తూ ఉంటుంది. నా దగ్గర మీరు కన్సల్టేషన్ తీసుకోవాలంటే స్క్రీన్లో కనిపించే నెంబర్కి ముందుగా వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. మిథున రాశి వారికి మీ యొక్క జన్మ రాశిలోనే గురువు గోచారం అనేది జరిగింది. ఒక శుభగ్రహము మీ యొక్క జన్మరాశి మీద రావటం వల్ల మీకు మంచి స్పష్టత అనేది ఉంటుంది. మీరు అనుకునే విషయాన్ని చేసేందుకు ఒక గైడెన్స్ అనేది మీకు లభిస్తుంది. ఒక గైడెన్స్ మీకు మీరుగానే ఒక పాజిటివ్ ఎంతూజియాజం కలిగి ఉండటము, ఏం చెయ్యాలి ఏం చెయ్యకూడదు అన్న ఒక క్లారిటీ అనేది మీకు ఉంటుంది. ఇక బుధుడు కూడా మీకు గోచారం జరుగుతుంది కాబట్టి రెండు శుభగ్రహాలు మీ యొక్క జన్మరాశిలో ఉండటం వల్ల చాలా మంచిది. స్టూడెంట్స్కి చాలా బాగుంటుంది. ఎడ్యుకేషన్ వైజ్ కోర్సు తీసుకోవటంలో ఏదైనా మీకు కన్ఫ్యూషన్ ఉన్నట్టయితే కోర్సు తీసుకునే విషయాల్లో మంచి స్పష్టత మీకే తెలుస్తుందన్నమాట. ఒక వ్యూహము, ప్లానింగ్ అనేది బాగుంటుంది. సో ఓవరాల్గా మీకు మంచిగా ఉంది ఈ నెల. అలానే మీకు శుక్రగ్రహం మీ యొక్క లాభస్థానంలో ఉంటూ మీ యొక్క పంచమ స్థానాన్ని చూడటము, అలానే మీ యొక్క జన్మరాశిలోనే ఉన్న గురువు మీ యొక్క పంచమ స్థానాన్ని చూడటం వల్ల రిలేషన్షిప్ విషయాల్లో ఏదైనా సమస్యలు ఉన్నా కూడా తీరుతాయి. రిలేషన్షిప్ బాగుంటుందని చెప్పొచ్చు. అంటే వివాహమైన వారు వాళ్ళ యొక్క రిలేషన్షిప్లో చాలా బాగుంటుందన్నమాట. మానసికంగాను మంచి ప్రశాంతత అనేది ఉంటుంది. ఇక మీ యొక్క దశమ స్థానంలో శనిశ్చరుడు మీనరాశిలో ఉన్నాడు. మీనరాశిలో ఉన్నాడు కాబట్టి మీనరాశ్యాధిపతి గురువు మీ యొక్క జన్మరాశిలోని గురువు ఉన్నాడు. సో కేంద్ర సంబంధం అనేది ఏర్పడింది. సో అలానే బుధ గురువులు కలిసి ఉన్నారు కాబట్టి ఇది కూడా ఒక కేంద్రం అన్నమాట. కేంద్ర సంబంధం అనేది ఏర్పడింది కాబట్టి వృత్తిలో మంచి అభివృద్ధి అనేది మీకు తప్పనిసరిగా ఉంటుంది. ఏదైతే మీకు చాలా కష్టాన్ని ఇస్తూ ఉందో ఆ కష్టం పేరు మీద మీరు మంచి ఆదాయాన్ని, మంచి సక్సెస్ని పొందుతారు. అంటే ముందుగా మీకు ఏదైతే కష్టం ఇస్తూ ఉందో అదే మీకు సక్సెస్ని ఇస్తుందని అర్థము. సో ఏదైనా మీకు కష్టం ఎదురైతే మీరు కొంచెము గ్రేట్ఫుల్గా ఉండండి. ఆ కష్టం వల్ల మీకు మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. ఇక మీకు భాగ్యస్థానంలోకి రాహు గోచారం జరిగింది కాబట్టి ఆర్థికంగా మంచిగా ఉంటుంది. ఆర్థికంలో మంచి అభివృద్ధి. మీ యొక్క లగ్నంలో ఉన్న బుధుడు కూడా మీకు ద్వితీయ స్థానానికి గోచరిస్తాడు. సో ఆర్థికంగా మీకు చాలా బాగుంటుంది. ఓవరాల్గా ఈ నెల అనేది మీకు చాలా బాగుందని చెప్పవచ్చు. ఇది గోచార ఫలితం మాత్రమే. మీ యొక్క జన్మ జాతకము, అలానే దశాభుక్తులు ఇవన్నీ మీ యొక్క జన్మ జాతకం మీద ఆధారపడుతుంది. అంటే మీ యొక్క time of birth, play time of place ఇవంతా మనం క్యాలిక్యులేట్ చేస్తాము డేట్ ఆఫ్ బర్త్ని బట్టి. అప్పుడు మీకు ఇంకా బాగా అక్యురేట్ ప్రెడిక్షన్స్ మనం చెప్పగలుగుతాము. ఇది వచ్చేసి జనరల్గా అందరికీ చెప్పే రాశి ఫలితము. మీరు నా దగ్గర కన్సల్టేషన్ తీసుకోవాలని మీరు కోరుకుంటే స్క్రీన్లో కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. ముందుగా ఫర్దర్ డీటెయిల్స్ మీకు తర్వాత చెప్పడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.